అప్పట్లో మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ ఇలా కుడుము ప్రిపేర్ చేసుకొని తినేవారు. ఇప్పుడు మనమైతే ఇడ్లీ ఏవో రకరకాల టిఫిన్లు అయితే వచ్చేసాయి. idli pinditho kudumu చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు రోజు తప్పిన రోజైనా సరే ఈ కుడుము తింటే చాలా మంచిది. ఇప్పటికీ చాలామంది కుడుము ప్రిపేర్ చేస్తారు కానీ చాలా పెద్ద ప్రాసెస్ అది చేయడం. అందుకే నేను ఎప్పుడు చేసినా ఇలా ఈజీగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో వాటర్ పోసుకొని ఇలాంటి చెక్కది ఒకటి తీసుకొని, ఊర్లలో ఎక్కువ దొరుకుతాయి, టెన్ రూపీస్ ఉంటుంది, ఎక్కువ కాదు. నేను ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా అది తీసుకొస్తూ ఉంటాను. దానిపైన ఒక క్లాత్ వేసి ఇడ్లీ పిండి అయితే వేసుకొని దానిపైన ఒక మూత పెట్టేసి ఒక బరువైంది ఏమైనా పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్కి అయితే కుడుము రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీయే కాకుండా ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఈ వీడియో మీ అమ్మ వాళ్ళకి చూపియండి, ట్రై చేస్తారు. మీరు ఎప్పుడైనా కుడుము తినుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.